మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బీరెడ్ని గో ఈ ఆవు పేరు గౌరీ. మేము మేత ఇదే సోరపిట్టు అనేది అది కూడా వేస్తాము. ఆవుకి బలంగా రావడానికి మేము సాకుతా ఉన్నాము. ఆవు పేరు గౌరీ. ఈ పాలు పాలన్నీ పిండుకుంటాము. పంచాంగము ఆ పెద్ద ఆయన తీసుకెళ్తాడు, ఆ తాత. ఆ పేటలో తీసుకొని పోయి సిటీలో తీసుకొని పోయి పంచాంగం అమ్ముకుంటాడు. నూరు రూపాయలు ఒక లీటర్ వచ్చేసి. అర్జును అంటే గౌరీ మూడో బిడ్డ, ఇది ఫస్ట్ బిడ్డ భీముడు, భీముడు ఫస్ట్ బిడ్డ. అదే ఇప్పుడు మేత వేసే టైం అయింది అందుకు. ఇప్పుడు బసవుడు రెండో బిడ్డ, ఈయన ఈ పెద్ద ఆయనే కసువు అంతా మేము ఈయన కూడా సాకుతా ఉన్నాము. మేము సాకుతా ఉన్నాం. ఉదయం సాయంత్రం మూడు పూటలు భోజనం వేస్తాం, మా దగ్గరే ఉంటాడు. ఇలాంటి వాళ్ళని కూడా సాకుతుంటే, ఆవుల్ని ఇలాంటి పెద్ద ఆయన సాకుంటే పుణ్యము. మీరు కూడా మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆవులు సాకండి. ఆ ఆ పుణ్యం మీకు కూడా దక్కాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. భీముడి కోపం వచ్చింది, ఎందుకంటే బసవుడికి వాళ్ళ తమ్ముడికి భోజ అదే మేత వేసాక ముందు బసవుడికి ఎత్తేనే సైలెంట్గా ఉంటాడు. అదే ఎందుకంటే నోరు లేని జీవాలు కాబట్టి అందుకు అలా ఉన్నాయి. ఈ పుణ్యము మా మాలాంటి వాళ్ళకి దక్కిందనుకో ఆ దేవుణ్ణి మేము చాలా నమ్ముకుంటున్నాము. ఇలాంటి పుణ్యం ఎవరికి దక్కదు. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆవులు సాకండి, దయచేసి చేయండి. అంత మేత అంతా తినేసిన తర్వాత వేరే షెడ్లో కట్టేస్తాము. అదంతా మేము ఇట్లా క్లీన్ చేసుకుంటాము. క్లీన్ చేసుకొని నీళ్ళతో నీళ్ళతో కడుగుతాము, శుభ్రంగా పెట్టుకుంటాము. మళ్ళీ తెల్లారి ఆరు ఆరున్నర కల్లా మళ్ళీ ఆ షెడ్ ఈ షెడ్లో కట్టేస్తాము. ఇక్కడ బ అర్జున్ని గౌరీని ఇక్కడ కట్టేస్తాం. ఇందాక ఒక షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో భీముడిని బసవుడిని కట్టేస్తాము. ఇట్లా రోజు మేము ఇదే పని చేస్తాము. ఆ దేవుడు మాకు ఇలాంటి పుణ్యం ఇచ్చినందుకు ఆ దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఆ సేవ చేసుకోండి, మీకు మంచి ఉపయోగం ఉంటుంది. ఆవుల వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబర్స్.